దావీదు రాసిన సంకీర్తన 65వ సంకీర్తనలో మొదటి 7 వచనాలు అందరం కూడా కలిసి చదువుకుందాం. దావీదు రాసిన సంకీర్తన 65వ సంకీర్తన మొదటి 7 వచనాలు చదువుకుందాం. దేవా, సియోనులో మౌనముగా నుండుట నీకు స్తుతి చెల్లించుటే, నీకు మ్రొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి, మా అతిక్రమముల నిమిత్తం నీవే ప్రాయశ్చిత్తము చేయుదువు.
అన్నయ్య వేసాడా?
4 వచనం, నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయం చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందిదము. 5వ వచనం, మాకు రక్షణకర్తవైన దేవ, బూదిగంతముల నివాసులందరికీ దూర సముద్రము మీదనున్న వారికి ఆశ్రయమైన వాడా, నీవు నీ నీతిని బట్టి భీకర క్రియలు చేత మాకు ప్రత్యుత్తరము ఇచ్చుచున్నావు.
బుట్టలు లేనట్ట బుట్టలు.
6వ వచనం, బలము చేతనే నడికట్టుగా కట్టుకున్న వాడవై నీ తన శక్తి చేత పూర్వములను స్థిరపరిచి పర్వతములను ఏం చేశారంట? పర్వతములను స్థిరపరచువాడు ఆయనే. చిన్న ప్రార్థన చేసుకుంటాం ప్రభు సహాయం కొరకై. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ గల ప్రభువా, కృప కలిగిన దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు. నాయన, మా జీవితంలో మమ్మల్ని ప్రేమించి మరొక నూతనమైనటువంటి ప్రభు దినమును, విశ్రాంతి దినమును ప్రభువా మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ దినమును ప్రభువా మేము మీ మందిరంలో నా తండ్రి ఆత్మతో సత్యముతో ఆరాధించే సమయం మాకు మేలుకరంగా, దీవెనకరముగా, ఆశీర్వాదకరంగా చేయండి ప్రభా. నాయన, మీరే దయ చూపించి నిలబడి మీ దాసుని ప్రభా నాయన మీ సిలువ చాటును మరుగుపరిచి మీ నోటి బూరగా వాడుకుని మీ పరిశుద్ధాత్మ పూర్ణుగా చేసి ప్రభా మీ నడిపింపును మీ కృపను కోరుకుంటున్నాను నాయన. మీరే నన్ను ఖాళీ చేసి నా నోట మీ మాటలు ఉంచి మీరే మాట్లాడి మీ ప్రజలతో ప్రభా మీరే వారి సంతృప్తిపరిచి మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని, ఇప్పటికి ఆది నుండి అంతం వరకు కూడా మీ యొక్క అధ్యక్షతలో జరిగించమని యేసు నామములోనే వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కనుక ఈ దినము మనము ఈ యొక్క 2024 సంవత్సరానికి ఈ యొక్క మరి దినము చివరి ప్రభు దినం అన్నమాట. చివరి ప్రభు దినం. కనుక మరొక ప్రభు దినం అంటే మనము మరి యొక్క రానైనటువంటి నూతన సంవత్సరంలోనే మనం ప్రభు దినం జరుపుకోవాల్సిన వారం. కాబట్టి దేవా, సియోనులో మౌనంగా ఉండుట నీకు స్తుతి చెల్లించుటే అనే దేవుని మాటలు తెలియపరుస్తాను. కాబట్టి సియోను అనగా యెరూషలేములో సియోనుకెక్కి మరి ఆయన ఆరాధించేటువంటి వారుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీకు మ్రొక్కుబడి చెల్లింపవలసినది, ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరుని యొద్దకు వచ్చేది. కాబట్టి మన దేవుడు ఏదైనా మనం మొక్కుబడి చేసుకుంటే మొక్కుబడి మనం ఏం చేయాలంటే, నీకు మొక్కుబడి ఏం చేయాలంటే చెల్లింపవలసి ఉన్నది. కాబట్టి ఆయనకి మొక్కుబడి మనం చెల్లింపవలసి ఉన్నది. నీ ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులు నీ యొద్దకు వచ్చేది. కాబట్టి మన ప్రభు ఎవరని చూస్తే మన ప్రభు ప్రార్థన చేసినప్పుడు మనము మన ప్రార్థనకి జవాబిచ్చేటువంటి వాడు, మన ప్రార్థనని ఆలకించేవారు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందును బట్టి మన ప్రభువుని మన హృదయమార కూడా ఈ మధ్యాహ్న వేళలో ఈ ఆరాధనా సమయంలో మన ప్రభువుని హృదయమార కూడా మనం ఆరాధించి మన ప్రభువుని ఘనపరచ బద్ధులమై ఉంటాం. అందుకొరకే సర్వశరీరులు నీ యొద్దకు వచ్చారు. కాబట్టి ఈనాడు సర్వశరీరులు అయినటువంటి వారందరూ కూడా ఆయన మందిరములో, ఆయా మందిరాల్లో, ఆయా స్థలాల్లో, ఆయా ప్రదేశాలు, ఆయా పట్టణాల్లో అందరూ కూడా సంఘముగా సమాజముగా కూడి ప్రభువుని వారందరూ కూడా ఏం చేస్తున్నారంట, ఆరాధిస్తూ ఉన్నారు. కనుక ఈ దినము నీవు నేను కూడా మరి ఆయన మందిరంలో చేరి ఆయన ఆరాధించడానికి, స్తుతించడానికి మనము ఒక మరి తీర్మానం కలిగినటువంటి వారు ఉన్నాం. అక్కడ మూడవ వచనంలో చూస్తే, నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి, మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేయదు. కాబట్టి మన యొక్క అతిక్రమముల కొరకే మన ప్రభు ఏం చేయబడ్డాడంట, ఆయన మన అతిక్రమముల కొరకే ఆయన గాయపరచబడ్డాడు. యెషయా గ్రంథంలో రాశారు కదా, నా మీద మోపబడిన దోషములు భరింపజాలని. మన ప్రభు అయితే ఏ దోషము చేయలేదు, ఆయన ఏ నేరము చేయలే. అయినా కూడా ఆయన నీ కొరకు నా కొరకు కూడా ఆయన అనేకమైనటువంటి గాయములు పొందినటువంటి దేవుడు ఉన్నాడు. ఆయన ఎలాంటి వాడుగా ఉన్నాడని చూస్తే యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో చూస్తే 3వ వచనంలో, అతడు తృణీకరింపబడిన వాడును, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, ఆయన వ్యసనాక్రాంతుడుగాను వ్యాధి అనుభవించిన వాడుగాను మనుషులు చూడనల్లని వాడుగాను ఉండెను.
అనుభవించేవాడు, మనుషులు చూడనొల్లని వానిగా ఉండెను.
కాబట్టి మన ప్రభు మరి స్వరూపమైనను సొగసైనను లేనటువంటి వాడిగా మన కొరకై అతడు తృణీకరింపబడిన వాడు అయిపోయినాడు. ఎందుకంటే మనల్ని విమోచించుట కొరకై, మనల్ని రక్షించటం కొరకై అక్కడ అంటున్నాడు కదా, మా అతిక్రమములతో నీవే ప్రాయశ్చిత్తము చేతు. ప్రాయశ్చిత్తముగా ఆయన బలి అయినటువంటి వాడు ఉన్నాడు. నీ కొరకు నా కొరకు మనందరికీ కొరకు బదులుగా ఆయన శిలువ మీద ప్రాయశ్చిత్తముగా ఆయన చేయబడినటువంటి వాడు ఉంటున్నాడు. అందుని బట్టి మన ప్రభువుని మనం ఈ మధ్యాహ్న వేళలో ఆరాధించి మన ప్రభువుని ఘనపరుస్తాం. 51వ అధ్యాయము 2వ వచనం కూడా చదువుతాము. 51:2 కూడా యెషయా గ్రంథం 51వ అధ్యాయము 2వ వచనంలో కూడా గమనిస్తే,
నీ తండ్రి అయిన సంగతి ఆలోచించుడి.
అక్కడ అంటున్నాడు, మీ తండ్రి అయినటువంటి అబ్రహాము సంగతి ఆలోచించుడి.
అబ్రహాము సంగతి, మిమ్మును కనిన శారాను ఆలోచించుడి.
కాబట్టి ఇక్కడ యెషయా గ్రంథంలో చదువుతున్నారా? యెషయా గ్రంథంలోనే చెప్తున్నటువంటి మన యొక్క ప్రాయశ్చిత్తముగా ఆయన ఏం చేస్తూ వచ్చాడు అనేటువంటి మాటలు 51వ అధ్యాయము 2వ వాక్యాన్ని మనం చదువుతున్నామండి.
యెషయా 51:2.
కాబట్టి ఆయన ఏం చేస్తూ వచ్చారని చూస్తే మనం ఏం రాయబడుతున్నది అక్కడ? మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించండి అంటున్నాడు. కాబట్టి ఆలోచించాలి. ఈ మధ్యాహ్న వేళలో మనం ప్రభు మనకేం చేయాడు, ఏమై ఉన్నాడు అనేటువంటి విషయాలు మనం ఆలోచించాలి. మిమ్మల్ని కనినటువంటి శారాను ఆలోచించండి. అతడు ఒంటరి అయి ఉండగా నేను అతన్ని ఏం చేశానంట? పిలిచి తిని. అతన్ని ఏం చేశాడంట? అతన్ని ఆశీర్వదించి అతన్ని పెక్కు మంది ఎగునట్లుగా దేవుడు ఏం చేశాడు?
ఆశీర్వదించి చేశాడు.
ఆశీర్వదించాడు, దీవించాడు. కాబట్టి ప్రాయశ్చిత్తముగా ఆయన చేసినటువంటి దేవుడు ఉన్నాడు. నీ కొరకు, నీకు బదులుగా, నాకు బదులుగా తన ఏకైక కుమారుని, తన జనతైక కుమారుని ఈ లోకంలోనికి ఆయన తీసుకొచ్చినటువంటి గొప్ప దేవాది దేవుడు ఉంటున్నాడు. అందుని బట్టి మన ప్రభుని మధ్యాహ్న వేళలో హృదయమారా కూడా మనం ఆరాధించి మన ప్రభువును మనం ఘనపరచాలి. మీ తండ్రి అయినటువంటి అబ్రహాం సంగతి ఆలోచించండి అంటున్నాడు. మిమ్మల్ని కనినటువంటి శారా గురించి మీరు ఆలోచన కలిగి ఉండండి. వారు ఇరువురు కూడా బహుకాలం గడిచినటువంటి వృద్ధులుగా ఉన్నప్పుడు వారు అందుకని అంటున్నాడు, మిమ్మల్ని కనిన శారాని గురించి మీరు ఆలోచించండి. అతడు ఒంటరి అయి ఉండగా నేనేం చేశానంట?
పిలిచాడు, పిలిచాడు,
అతనిని పిలిచినాడు. కాబట్టి అతడు ఒంటరిగా ఉన్నాడు, అతను పిలిచినటువంటి దేవుడు ఉన్నాడు. కనుక నీ నా జీవితంలో నిన్ను నేను కూడా ఒంటరి పరిస్థితుల్లో, దిక్కుతోని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను కూడా పిలిచినటువంటి వాడు ఉన్నాడు.
పిలిచాడు,
మనుషులైతే పిలుస్తారు, ఏదైనా సహాయం చేయడానికి పిలుస్తారు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను మనందరిని కూడా రక్షించిన కొరకై ఆయన పిలిచినటువంటి దేవుడుగా మనకు కనిపిస్తూ ఉన్నారు. అందుని బట్టి మన ప్రభువును మనం ఆరాధించాలి. అందుకని అతను పిలిచి ఏం చేశాడు? అతను ఏం చేశాడంట? ఆశీర్వదించినాడు. పిలిచినటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడు కనుక అబ్రహాము శారామును పిలిచి వారిని ఏం చేశాడు? అతన్ని ఆశీర్వదించి అతన్ని ఏం చేశాడు? పెక్కు మంది ఎగునట్లుగా చేశాడు. పెక్కు మంది ఎగినట్లుగా ఇసుక రేణువులు గా నీ యొక్క సంతానం నేను విస్తరింప చేస్తానన్నాడు కదా. అట్టి విధముగా ఆ యొక్క అబ్రహాము దేవుడు ఆశీర్వదించినటువంటి వాడు అతన్ని ఆశీర్వదించాడు అని ఈ మాటలు మన గమనానికి తీసుకురాబడుతున్నాయి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ నా జీవితంలో మనల్ని కూడా ఆది కాండంలో చూస్తే 24వ అధ్యాయము మొదటి వచనంలో చూస్తాం. 24వ అధ్యాయము మొదటి వచనం కూడా చదివి మనం భాగంలోకి వెళ్తాం.
అబ్రహాము బహుకాలం గడిచిన వృద్ధుడై
కాబట్టి అబ్రహాము ఎలాంటి వాడు ఉన్నాడు అని చూస్తే 24 అధ్యాయంలో యెషయా గ్రంథంలో అబ్రహాం ఎలా ఉన్నాడంట?
ఆదికాండం
బహుకాలం గడిచిన వృద్ధుడై ఉండెను అతని విషయములలోను.
అన్ని విషయములలోనూ
కాబట్టి అన్ని విషయముల్లోనూ యెహోవా అబ్రహామును ఏం చేస్తూ వచ్చారంట?
యెహోవా ఆశీర్వదించెను.
ఆశీర్వదించి వచ్చాడు. కాబట్టి అబ్రహాము ఎలాంటి స్థితిలో ఉన్నాడు? యవనస్తుడు ఉన్నాడా? లేదు. కాదు. కాబట్టి నడిప్రాయం ఉన్నాడా? లేదు. అయితే అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉన్నాడు.
వృద్ధుడు.
బహుకాలము గడిచినటువంటి 90 సంవత్సరాలు మరి వయసు కలిగినటువంటి అబ్రహాము అన్ని విషయములో యెహోవా అబ్రహామును ఏం చేస్తూ వచ్చాడంట? ఆశీర్వదిస్తూ వచ్చాడు. అబ్రహామును పిలిచినటువంటి మరి దేవుడు అతన్ని ఏం చేస్తూ వచ్చారంట? అతను ఆశీర్వదించాడు. అలాగే నీ నా జీవితంలో మనల్ని కూడా పిలిచినటువంటి దేవుడు మనల్ని కూడా ఎంతవరకు కూడా ఆశీర్వదించి వచ్చాడు. ఆయన కాపాడుతూ వచ్చాడు. ఆయన నిన్ను నన్ను కూడా భద్రపరుస్తూ వచ్చినటువంటి దేవుడు ఉంటున్నాడు. అతడు ఒంటరి ఉండగా నేను అతన్ని పిలిచి తిని అతన్ని ఆశీర్వదించి పెక్కు మంది ఎగునట్లు నేను అతన్ని చేశాను అని అబ్రహాము మరి దేవుడు చెప్తున్నాడు సాక్ష్యం. కాబట్టి నీ నా జీవితంలో మరి మనుషులు పిలిస్తే నిన్ను నన్ను కూడా గొప్పవారిగా చేయలేరు. కానీ దేవుడు పిలిచినప్పుడు ఒక వ్యక్తిని అతని జీవితంలో గొప్ప కార్యం చేసేటువంటి వారు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారై ఉంటున్నారు. కనుక ఇట్టి ప్రభు మన కొరకు ప్రాయశ్చిత్తముగా చేయబడేటువంటి దేవుడు ఉంటున్నాడు. అందుని బట్టి మన ప్రభుని మధ్యాహ్న వేళలో మన హృదయమారా కూడా మన ప్రభువుని మనం ఆరాధించి మన ప్రభువుని మనం కనపరచ మరి బద్ధులమై ఉంటున్నాం. కాబట్టి ఈయన మరి ఎలాంటి ప్రాయశ్చిత్తం చేస్తూ వచ్చారు అని చూస్తే ఇక్కడ మనం చూసాం కదా, ఆ భాగంలో అబ్రహాముని ఏం చేస్తూ వచ్చారంట? ఆశీర్వదిస్తూ వచ్చారంట. అబ్రహాము అయితే బహుకాలం గడిచినటువంటి వృద్ధుడు ఉన్నప్పుడు మరి దేవుడు అతని అన్ని విషయములో యెహోవా అబ్రహామును ఆశీర్వదించి అన్ని విషయాల్లో, ఒక విషయమని కాదు, అన్ని విషయాల్లో కూడా అబ్రహామును దేవుడు అంటే ఏం చేశాడంట? ఆశీర్వదించాడంట. ఒంటరిగా ఉన్నప్పుడు పిలిచి, కనుక నీ నా జీవితంలో నాకు ఎవరో లేరే, నేను దిక్కులేని పరిస్థితులు ఉన్నానని మరి మనం దిగులు పడకూడదు కానీ, మరి భయపడకూడదు కానీ, మరి మనం కృంగిపోకూడదు కానీ. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అన్నారు, అబ్రహాముని ఆశీర్వదించినటువంటి దేవుడు ఈ దినమున నిన్ను నన్ను కూడా ఆశీర్వదించడానికి ఆయన సంసిద్ధమైనటువంటి దేవుడు ఉన్నాడు. అబ్రహాము అన్ని విషయాల్లో కూడా దేవుడు ఆశీర్వదించినని రాయబడుతుంది. కాబట్టి ఇటు ఆశీర్వాదములకు వారసులుగా మనల్ని 35వ వచనం కూడా చదువుతామండి. 35వ వచనం కూడా చదివితే ఇదే అధ్యాయంలో ఆదికాండం 24:35 వచనంలో చదివితే అక్కడ ఏం రాయబడుతున్నది? అంతటా అతడు ఇట్లనెను, నేను అబ్రహాము దాసుడను, యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడాయను. అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాస దాసీయులను, ఒంటెలను, గాడిదలను దయచేసి.
దయచేసి.
కాబట్టి అబ్రహామును ఎంతగా దేవుడు ఆశీర్వదించినాడని చూస్తే అతని గురించి రాయబడిన అన్ని విషయములో అబ్రహామును ఆశీర్వదించినటువంటి దేవుడు ఈ దినమున నిన్ను నన్ను కూడా ఆశీర్వదించడానికి ఆయన గొప్ప దేవాది దేవుడై ఉంటున్నాడు. అందుని బట్టి మన ప్రభువును మనం ఈ మధ్యాహ్న వేళలో ఆరాధించి మన ప్రభువును మనం కనపరుస్తాం. అలాగే మన భాగంలోకి మనం వస్తాం. 65వ సంకీర్తనలో మరి మనం చదువుకుంటాము. 65వ సంకీర్తన 4వ వచనంలో, నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకునేవాడు ధన్యుడు అంటున్నారు. రెండవదిగా చూస్తే అబ్రహాము మరి అక్కడ ప్రభు యేసుక్రీస్తు వారు అంటున్నారు, మరి దావీదు విషయంలో నీ ఆవరణలో నివసించినట్లుగా, నీ యొక్క మందిరములో నివసించినట్లుగా నీవు చేర్చుకుని వారు ఎలాంటి వారంట? ధన్యులు. ప్రభు ఎవరినైతే ఆయన యొక్క ఆవరణలోనికి, ఆయన మందిరంలోనికి చేర్చుకుంటారో వారు ధన్యులు అని రాయబడుతుంది. కనుక దేవుని మందిరమునకు, దేవుని ఆవరణమునకు బయట ఉంటే ఆశీర్వాదాలు, దీవెనలు, మేలులు ఎంత మాత్రము నువ్వు చూడలేవు. కానీ దేవుని మందిరంలోనికి నీవు ప్రవేశిస్తున్నప్పుడు దేవుని యొక్క దీవెనలు, ఆశీర్వాదములు అవన్నీ కూడా నీ మీదకి ఆయన సంప్రాప్తించేటువంటి దేవుడు ఉంటున్నాడు. కనుక నీ ఆవరణలో నివసించినట్లు నీవు ఏర్పరచుకుని చేర్చుకుని వాడు ఎలాంటి వాడంట? ధన్యుడని రాయబడుతున్నది. కాబట్టి ఎవరు ధన్యులు అని చూస్తే ఇక్కడ 51వ అధ్యాయంలో చూడండి, కీర్తన గ్రంథం 51:2 చూస్తే 51వ సంకీర్తన 2వ వచనం కూడా చదువుకుంటాము.
నా దోషము పోవునట్లుగా నన్ను బాగుగా కడుగుము,
ఇక్కడ అంటున్నాడు, నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరిచేటువంటి దేవుడు.
కడుగుము, నా పాప పవిత్రపరచు.
నా దోషములు ఎవరు పవిత్రపరచలేరు, ఎవరు కూడా తీసివేయలేరు. కనుక ఇక్కడ అన్నాడు, భార్య దోషాలు భర్త కానీ, భర్త దోషాలు భార్య కానీ, తల్లిదండ్రుల మరి తల్లిదండ్రుల పిల్లల దోషాలు కానీ ఎవరు కూడా తీసివేయలేరు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు మన భాగంలో మనసు, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగు అని దావీదు ప్రభు యేసుక్రీస్తు వారిని ఆయన వేడుకుంటున్నాడు.
కడుగు.
రెండవదిగా అంటున్నాడు, నా పాపము పోవునట్లు నన్ను ఏం చేయమంటున్నాడు? పవిత్రపరచు. అవును ప్రభువా, ఈ 2024 సంవత్సరం సంవత్సరాంతములోనికి వచ్చినటువంటి నేను నా యొక్క పాపములు ఏమైనా ఉంటే, నా అతిక్రమములు ఏమైనా ఉంటే, కాబట్టి నా యొక్క అతిక్రమములు ఏమైనా ఉంటే వాటిని కడుగు ప్రభు అని మనం ఏం చేయాలంట? మన ప్రభువును మనం ప్రార్థన చేయవలసిన వారం అంటున్నాం. కాబట్టి ఆయన యొక్క మందిరములో నివసించేటువంటి వారు ఎవరంటే, నీ ఆవరణలో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకునేవాడు ధన్యులు. ఎవరైతే ప్రభు ఎవరినైతే ఏర్పరచుకున్నారో, ఎవరినైతే చేర్చుకున్నారో వారు ఎలాంటి వారుగా తీర్చబడతారంట? ధన్యులవుతారు. ఎవరు కూడా దరిద్రులుగా, బీదలుగా, దిక్కుమాలిన వారికి ఎవరు కూడా దేవుని మందిరానికి వచ్చిన లేరు. నేను నిజంగా చూశాను, మన karumuru గ్రామంలోనే ఎంతో మరి దీన స్థితిలో ఉన్నటువంటి వారు ఈనాడు ఎంతో సమృద్ధిలో ఉన్నారు. వారు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని వారు అంగీకరించినప్పుడు వారి యొక్క జీవితాలు మనం చూసినప్పుడు ఎంతో దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసినటువంటి వారు ఉన్నారు. నీవు ఏర్పరచుకుని చేర్చుకున్నవాడు ధన్యుడు అని దేవుని మాటలు తెలియపరుస్తా ఉన్నాడు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మేము మన సొంత రక్షకుడిగా అంగీకరించినప్పుడు, చేర్చుకున్నప్పుడు మన జీవితంలో మనము ధన్యులం అవుతాం. అలా కాబట్టి మరొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ మాట కూడా 33వ సంకీర్తన 12వ వచనం కూడా చదివితే, 33వ సంకీర్తన 12వ వాక్యం చూస్తాం. 33వ సంకీర్తన 12వ వచనంలో మనం గమనించినప్పుడు ఇక్కడ ఏమున్నదంటే, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తన స్వాస్థ్యముగా ఏర్పరచుకుని జనులు ధన్యులు అంట. కదా, ఎంత మంచి మాటను ప్రభు యేసుక్రీస్తు వారు మన గమనాన్ని తీసుకొస్తున్నారు చూసారా. యెహోవాను తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అంటే, యెహోవా తమకు దేవుడుగా గల జనులు, నీవు ధన్యుడు, నీవు ఎలాంటి వాడు అంటే ధన్యురాలు అని ప్రభు యేసుక్రీస్తు వారు చేస్తున్నారు. యెహోవా తమకు దేవుడు, యెహోవా నా దేవుడు, యెహోవా నా ప్రభు, ఆయన నా క్రీస్తు అని నీ హృదయంలో విశ్వసించినప్పుడు, నీవు అంగీకరించినప్పుడు నీవు ధన్యుడుగా ధన్యురాలుగా చేసినటువంటి వాడుకున్నాడు. ఆయన తన స్వాస్థ్యముగా ఏర్పరచుకుని జనులు ఎలాంటి వారంట? ధన్యులని రాయబడుతుంది. తన స్వాస్థ్యముగా నిన్ను నన్ను కూడా, తన భాగముగా నిన్ను నన్ను కూడా చేసుకున్నటువంటి నీవు నేను కూడా ధన్యుడుము, ధన్యురాలుగా ఉంటున్నాం. కాబట్టి ఇటు ధన్యతను మనం పోగొట్టుకోకూడదు. ఇటు యొక్క ధన్యతను, ఇటు ఆశీర్వాదమును మనం పోగొట్టుకుంటే మనకన్నా దరిద్రులు ఎవరు ఉండరు. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు వారు యెహోవా తమకు దేవుడుగా గల జనులు అంట. కాబట్టి యెహోవా తమకు దేవుడుగా గల జనులు ఎలాంటి వారు అవుతారంట?
ధన్యులు.
ధన్యులుగా చేశాడు. అబ్బా, ఎంత మంచి మాటను దేవుడు మన గమనాన్ని తీసుకొచ్చాడు కదా. కాబట్టి నీ నా జీవితంలో దేవుడుగా గల జనులుగా చేసినాడు. అనేకులకు దేవుడు లేరు. వారి జీవితంలో అనేక మంది దేవుళ్ళని అనేటువంటి వారిని వారు స్వీకరించి దాని మూలకంగా ఎంతో వారు నష్టపోయినటువంటి వారుగా మనం చూస్తా ఉన్నాం. ఎంతో మరి నష్టపోయి వారెంతో వేదన పడుతున్నటువంటి వారిని కూడా నేను ఎరుగుదును. కాబట్టి అయితే ప్రభు యేసుక్రీస్తు వారు అయితే అంటున్నాడు, యెహోవా తమకు దేవుడిగా గల జనులైతే ధన్యులు అనేటువంటి మాటను ఆయన చక్కగా ఒక్కాణించి చెప్తున్నారు. కాబట్టి నా జీవితంలో, నీ జీవితంలో, మనందరి జీవితంలో కూడా మరి 144వ సంకీర్తన 15 వచనం చూస్తాం. 144వ సంకీర్తన 15 వచనం చూస్తామండి.
144వ సంకీర్తన 15 వచనం చివరి వచనంలో, కాబట్టి 44వ సంకీర్తన, ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు మరి మరి శ్రేష్టముగా మరి అర్థమయ్యే రీతిగా దావీదు అన్నాడు, ఇట్టి స్థితి గలవారు.
ఇటు స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు ధన్యులు.
ఎట్టి స్థితి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని కలిగినటువంటి స్థితి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్ముకున్న స్థితి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచిన స్థితి.
అంగీకరించి
ఎట్టి స్థితి అంటే ఇట్టి స్థితి గలవారు యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులని దేవుని మాటలు ఎంత స్పష్టంగా ద్వితీయోపదేశకాండం చూస్తాం. 33:29లో, 33వ అధ్యాయము 29 వచనంలో చూస్తాం. 33వ అధ్యాయము 29 వచనం కూడా మనం వేగంగా చూస్తానికి ప్రయత్నం చేస్తాం. 33వ అధ్యాయం 29 వచనం ఏ రాయబడుతూ ఉన్నదంటే చివరి మాట ఇది కూడా ఏమంటున్నాడు? ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు?
గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు?
ఆయన నీకు సహాయకరమైన కేడెము, నీకు ఔన్నత్యమును కలిగించు ఖడ్గము, నీ శత్రువులు నీకు లోబడునట్లుగా వారు వేషములు వేయుదురు అంటున్నాడు.
ఆయన నీకు సహాయకరమైన కేడెము, నీకు ఔన్నత్యము కలిగించు.
నీవు వారి ఉన్నత స్థలమును ఏం చేస్తావంట? త్రొక్కుదు అని రాస్తాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, మన భాగంలో మనం గమనిస్తూ వచ్చినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి ఆయన చెప్తున్నటువంటి మాటలు మనం ఈ మధ్యాహ్న వేళల్లో మనం చూసినప్పుడు మరి ఎలాంటి వారిగా ప్రభు నిన్ను నన్ను కూడా మరి చేస్తూ వచ్చారు అనేటువంటి మాటలు మనం చూస్తే, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులుగా, ధన్యురాలుగా నిన్ను నన్ను కూడా చేసినటువంటి దేవుణ్ణి ఈ మధ్యాహ్న వేళలో మన హృదయమారా కూడా ఆరాధించాలి. అందుకనే మోషే అంటున్నాడు, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పదయ్యా. నిజంగా ఇశ్రాయేలు అనగా యాకోబుని ఇశ్రాయేలుగా మార్చిన దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? కాబట్టి నీకేమున్నా లేకపోయినా, నీకు ఆస్తి లేకపోయినా, నీకు ఇల్లు లేకపోయినా, అయితే ప్రభు అంటున్నాడు, నీవు యెహోవా అయితే నిన్ను రక్షిస్తే నీవు నిజంగా నిన్ను పోలినటువంటి వారు ఈ లోకంలో ఎవరు కూడా లేరు. నాకు ఈ లోకంలో ఏమి లేదే అని నువ్వు అనుకుంటున్నావేమో. పరలోకంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను బంగారు వీధుల్లో తిప్పడానికి ఆయన సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు ఉన్నాడు. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? కాబట్టి యెహోవా రక్షించినటువంటి నిన్ను పోలినటువంటి వారు ఎవరున్నారు? నిజంగా నీ మటికి నీ హృదయంలో నీ గుండె మీద నువ్వు చేయి వేసుకుని చెప్తావా ఈ మాట? కాబట్టి ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించి నిన్ను పోలిన వాడెవడు? ఆయన ఎలాంటి వాడంటే ఆయన నీకు సహాయకరమైన కేడముకుంటున్నారు.
ఏడు.
అందును బట్టి మన ప్రభు ఆయన ఆరాధించి, నాకు సహాయం చేసేటువంటి కేడము నీవే ప్రభా, నన్ను రక్షించేటువంటి కేడము నీవే, నాకు నీవు ఔన్నత్యము కలిగించి ఖడ్గముగా నీవు నాకున్నందుకు నీకు వేలాది వందనాలు స్తోత్రాలని మన ప్రభుని మధ్యాహ్న వేళలో హృదయం వారు కూడా మనం ఆరాధించి మన ప్రభుని మనం కనపరుస్తాం. అలాగే మూడో కొద్దిగా కీర్తన గ్రంథం 34వ సంకీర్తన 8వ వాక్యం చదువుకుంటాం. 34వ సంకీర్తన 8వ వచనంలో, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకునుడి, ఆయన ఆశ్రయించు నరుడు ధన్యుడు.
ధన్యుడు.
చూసావా ఎంత మంచి మాటలు ప్రభు మన గమనం తీసుకొస్తున్నారని చూసినప్పుడు అలాంటి మాటలు మాట్లాడుతున్న యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోవాలి. ఈ మధ్యాహ్న వేళలో మీరు దూరం నుండి దగ్గర నుంచి వింటున్నటువంటి గ్రామ ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి మాటలు మనం చూసి యెహోవా ఎలాంటి వాడంట, ఉత్తముడని రుచి చూసి తెలుసుకోవాలి. మనము ఏదైనా కూరని చూడాలన్నా కూడా ఏదైనా టేస్ట్ చేసినప్పుడు మనం నాలుకతో రుచి చూసినప్పుడే కదా మనకి రుచి అనేది తెలుస్తుంది. అలాగే పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మాటలు, ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క మాటలు నీవు కూడా ఆ గ్రంథాన్ని తెరచి చదివినప్పుడు తెలుసుకున్నప్పుడు నీకెంతో ఆ మాటలు రుచించి ఉంటాయి. అందుకని దావీదు అంటాడు, నా మాటలు తేనె కంటేను జుంటి తేనె దారల కన్నా కూడా మధురమైనటువంటి మాటలు నా మాటలని ప్రభు యేసుక్రీస్తు వారితో ఆయన అంటూ ఉంటాడు.
జుంటితేనె ధారల కంటే
కాబట్టి నీ నా జీవితంలో మనం చెప్తున్నటువంటి మాటలు, మరి దేవుని మాటలు ఎలాంటి మాటలు అంటే రుచి చూసి తెలుసుకున్నాడు, ఆయన ఆశ్రయించిన నరుడు ధన్యుడు. కాబట్టి ఎవరైతే ఆయన రుచి చూసి చూశారో మరి ఇంకా ఎవరైనా ఉంటే 2024 సంవత్సరంలో ప్రభు యొక్క మాటలు రుచి చూడకపోతే మరి రానున్నటువంటి దినము మరికొన్ని దినముల్లో ప్రభు చిత్తమైతే మనము మరి నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టక మునిపే ప్రభు యేసుక్రీస్తు వారు మన సొంత రక్షకుడిగా అంగీకరించి మన బాప్తీసము పొంద తీర్మానం చేసుకోవలసిన వారు వింటున్నాం. కాబట్టి అంటున్నాడు, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోండి. ఇప్పుడు వరకు నువ్వు తెలుసుకోలేదేమో ప్రియ సహోదరి సహోదరుడా, ఇక కాలము బహు సమీపముగా ఉన్నది కనుక వచ్చుచున్నటువంటి మన ప్రభు మరి ఆయన ఆలస్యం చేయక వచ్చేటువంటి దేవుడు ఉంటున్నాడు. కనుక యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకుని ఆయన ఆశ్రయించిన నరుడు ధన్యుడు అని రాయబడు. ఆయన ఎవరైతే ఆశ్రయిస్తారో, ఎవరైతే ప్రేమిస్తారో, ఎవరైతే ప్రభుని సొంత రక్షకుడు అంగీకరిస్తారో వారు ఎలాంటి వారంట, ధన్యులుగా చేయబడతారని దేవుని మాటలు తెలియబడుతున్నాయి. అలాగే 65వ సంకీర్తనలో మనం చూస్తాం. 65వ సంకీర్తన 11వ వచనంలో మనం క్లుప్తంగా కొన్ని మాటలు విందాము. 65వ సంకీర్తన 11వ వచనం మనందరికీ కూడా తెలిసినటువంటి మాట, సంవత్సరములు నీ దయా కిరీటం ధరింప చేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుతున్నాయి.
సంవత్సరములు నీ దయ
కాబట్టి ఇంకా సంవత్సరంను 2024వ సంవత్సరం దేవుడు మనకు గొప్ప దయాకిరీటంగా మరి ధరింప చేసినటువంటి దేవుడు జనవరి నెల మొదలుకొని ఈ యొక్క 24వ సంవత్సరం డిసెంబర్ మాసం 29వ తేదీ వరకు కూడా ఆయన యొక్క కృపలో మనకు సహాయం చేసినటువంటి వాడుగా మన ప్రభు ఉన్నాడు. నీ జాడలు సారం వెదజల్లుతున్నవి. ఆయన యొక్క జాడలు ఎలాంటి వారు ఉన్నాయంటే సారము కలిగిన, ఆయన నమ్ముకున్నటువంటి ప్రజలు సారము కలిగి పచ్చగా ఉంటారంటాడు కదా. ఆయన ఎవరైతే ఎరుగుతారో, ఎవరైతే మరి రుచి చూస్తారో, తెలుసుకుంటారో వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేసేటువంటి వాడుగా మన ప్రభు యేసుక్రీస్తు వారు అంటున్నారు. కనుక సంవత్సరము నీ దయా కిరీటము ధరింప చేసేటువంటి దేవుడిని మనం హృదయమార కూడా ఆరాధించి మన ప్రభువుని మనం ఘనపరచబద్ధులమై ఉంటున్నాం. అటు విధంగా చెప్పబడిన లేఖ భాగములు మీ హృదయంలో ఉంచుకుని తలపోసుకుని ప్రభువుని కొంత సమయం మనం ఆరాధించుదాం. ఇంక ఈ వర్తమానం చాలా ఉంది చెప్పాలంటే, కనుక సమయం లేదు. కనుక మనం కొన్ని మాటలు మాత్రమే మరి మన గమనాగమనంలోని ప్రభు తీసుకొచ్చారు. కనుక ఈ మధ్యాహ్న వేళలో మన ప్రభువుని మనము హృదయమారా కూడా ఆరాధించి మన ప్రభువుని మనం మహింపరచుదాం.